ఇక్కడ బుడ్డు బుడ్డు కీచైన్స్ అయితే భలే ఉన్నాయి. ఇదైతే హోల్సేల్ షాపు. షాపింగ్ కాంప్లెక్స్ నుండి లోపలికి వెళ్తే మనకి కనిపిస్తుంది. ఇక్కడ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి. ఇవైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, లేని దేవుడైతే లేడు, అన్నీ ఉన్నాయి. ఇంకా మా బుడ్డోడైతే పట్టుకున్న కన్ను నుండి పొగలు కూడా వచ్చేస్తున్నాయి. రియల్ దాని ఫీల్ అయిపోతున్నాడు ఈ హీరో. అండ్ ఈ పీస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎంత బాగుందో కదా. ఫోన్ ఎందుకో దగ్గరకు తీసుకెళ్తుంటే ఇలా షేక్ అయినట్టయితే లైటింగ్ వస్తుంది, వైబ్రేషన్ కనుకుంటా. ఇది నేను తీసుకున్న బ్రాస్లెట్ థర్టీ రూపీస్ పడింది. ఇవైతే చెక్కవి. ఇక్కడ విగ్రహాలకైతే లోటు ఉంటుంది కదా, ఈ ఫ్రేమ్స్ అయితే నాకు భలే నచ్చాయి. తిరుపతి నుండే ఇలాంటివి ఎన్ని చూస్తామో కదా, నిజంగా చూస్తున్న కొలది చూడాలనిపిస్తుంది. ఇంకా చివరికైతే నా కూతుర్ని ఒప్పించి ఎలాగో ఒకలా ఈ బొమ్మ అయితే తీసుకున్నాను. ఇంకా కొనేసరికి దాని ఆనందం ఒక్కసారి చూడండి, రెండు స్టెప్పులు ఎలా వేసిందో. ఇంకా పిల్లలతో ఇలానే ఉంటుంది కదా, ఎన్ని గాజులు చూసినా ఇంకా మా మనసు గాజుల వైపే మళ్ళిస్తుంది, ఎందుకో తెలీదు. చాలా గాజులే కొన్నాం ఈసారి. అమ్మ అయితే ఇవి రెండు తీసుకుంది, మాకొకటి వాళ్ళకొకటి, ఒకటి ట్వంటీ రూపీస్. అండ్ ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఏం చేసామనేది నెక్స్ట్ చెప్తాను. మళ్ళీ కలుసుకుందాం. Bye bye.